ఓం శాంతి. జనవరి 1, 2024. మధురమైన పిల్లలు, మీరు రాజఋషులు. మీరు రాజ్యాన్ని పొందేందుకు పురుషార్థం చేయాలి. దాంతోపాటు దైవీ గుణాల్ని కూడా తప్పకుండా ధారణ చేయాలి. ప్రశ్న: ఉత్తమ పురుషులుగా అయ్యేందుకు పురుషార్థం ఏమిటి? ఏ విషయం పట్ల చాలా అటెన్షన్ ఉండాలి? జవాబు: ఉత్తమ పురుషులుగా అవ్వాలంటే చదువుపై ఎప్పుడూ అలగకూడదు. చదువుకు గొడవలు, కొట్లాటలతో సంబంధం లేదు. బాగా చదువుకున్నట్లయితే నవాబులుగా అవుతారు. అందుకే సదా మీ ఉన్నతి గురించి ఆలోచనలో ఉండాలి. నడవడిక పట్ల చాలా అటెన్షన్ ఉండాలి. దేవతల వలె అవ్వాలంటే నడవడిక చాలా రాయల్గా ఉండాలి. చాలా చాలా మధురంగా అవ్వాలి. నోటి నుండి ఎలాంటి మాటలు వెలువడాలంటే అవి అందరికీ మధురంగా అనిపించాలి. ఎవ్వరికీ దుఃఖం కలగకూడదు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు తండ్రి కూర్చుని అర్థం చేస్తారు మరియు అడుగుతారు, మీ బుద్ధి ఎక్కడ నిలిచి ఉంది? మనుషుల బుద్ధి భ్రమిస్తుంది. ఒకసారి ఒక దగ్గర, ఇంకోసారి ఇంకో దగ్గర భ్రమిస్తుంది. తండ్రి అర్థం చేస్తారు, మీ బుద్ధి భ్రమించడం ఆగిపోవాలి. బుద్ధిని ఒకచోట నిలపండి. అనంతమైన తండ్రినే స్మృతి చెయ్యండి. ఇప్పుడు ప్రపంచమంతా తమ ప్రధానంగా ఉందని ఆత్మిక పిల్లలకి తెలుసు. ఆత్మలే నెంబర్వారు పురుషార్థమనుసారంగా సతోప్రధానంగా ఉండేవారు. ఇప్పుడు తమ ప్రధానంగా అయ్యారు. కావున తండ్రి అంటారు, సతోప్రధానంగా అవ్వాలి. కావున మీ బుద్ధిని తండ్రితో జోడించండి. ఇప్పుడు తిరిగి వెళ్ళాలి. మనం తిరిగి ఇంటికి వెళ్ళాలని ఇంకెవ్వరికీ కూడా తెలియదు. పిల్లలు తండ్రినైనా నన్ను స్మృతి చేయండి అన్న డైరెక్షన్ లభించేవారు కూడా ఇంకెవరూ ఉండరు. ఎంత సహజమైన విషయాన్ని అర్థం చేస్తారు. కేవలం తండ్రిని స్మృతి చేస్తున్నట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. ఇంకెవరూ ఈ విధంగా అర్థం చేయించలేరు. తండ్రి ఈ విధంగా అర్థం చేయిస్తారు. ఎవరిలోకైతే వీరు ప్రవేశించారో వారు కూడా వింటారు. పతితుల నుండి పావనంగా అయ్యేందుకు మరియు దానిపై నడిచేందుకు అన్నిటికన్నా మంచి మతం తండ్రిస్తారు. బాబా అంటారు, పిల్లలు మీరే సతోప్రధానంగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ అలా తయారవ్వాలి. మీరే ఆది సనాతన దేవీ దేవత ధర్మానికి చెందినవారు. ఆ తర్వాత 84 జన్మలను అనుభవించి గవ్వ సమానంగా అయిపోయారు.
మీరు వజ్రతుల్యంగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ అలా తయారవ్వాలి. బాబా చాలా సింపుల్ విషయాన్ని వినిపిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మలు తిరిగి వెళ్ళాలి, శరీరాలైతే వెళ్ళవు. తండ్రి వద్దకు సంతోషంగా వెళ్ళాలి. తండ్రి ఏ శ్రీమతాన్నైతే ఇస్తారో దానితోనే మీరు శ్రేష్టంగా అవుతారు. పవిత్ర ఆత్మలు మూలవతనంలోకి వెళ్ళి మళ్ళీ వచ్చినప్పుడు కొత్త శరీరాన్ని తీసుకుంటారు. ఈ నిశ్చయమైతే ఉంది కదా. కావున ఇక అదే తపన ఉండాలి. దైవీ గుణాల్ని కూడా ధారణ చెయ్యాలి. తద్వారా ఎంతో లాభం కలుగుతుంది. విద్యార్థులు ఎవరైతే బాగా చదువుకుంటారో వారే ఉన్నత పదవిని పొందుతారు. ఇది కూడా చదివే. మీరు కల్పకల్పము ఇలాగే చదువుతారు. తండ్రి కూడా కల్పకల్పం ఇలాగే చదివిస్తారు. ఏ సమయమైతే గడిచిపోయిందో అది డ్రామా. డ్రామానుసారంగా తండ్రి మరియు పిల్లల పాత్ర నడిచింది. బాబా సరైన సలహాని ఇస్తారు కదా. బాబా, మేము మిమ్మల్ని ఘడియ ఘడియ మర్చిపోతున్నాము అని పిల్లలు అంటారు. ఇవే మాయా తుఫానులు. మాయా దీపాన్ని ఆర్పివేస్తుంది. తండ్రిని జ్యోతి అని కూడా అంటారు. అలాగే సర్వశక్తివంతుడైన అథారిటీ అని కూడా అంటారు. వేదశాస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి సారాన్ని తెలియచేస్తారు. వారు నాలెడ్జ్ఫుల్. సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేస్తారు. నేను పిల్లలకి అర్థం చేస్తున్నాను అని ఈ బ్రహ్మాబాబా కూడా అంటారు. నేను పిల్లలైన మీకు అర్థం చేస్తాను అని తండ్రి అంటారు. అందులో ఈ బ్రహ్మ కూడా కలుస్తారు. ఇందులో తికమక పడే విషయమేమీ లేదు. ఇది చాలా సహజమైన రాజయోగం. మీరు రాజఋషులు. ఋషి అని పవిత్రమైన ఆత్మను అనడం జరుగుతుంది. మీ వంటి ఋషులు ఇంకెవరూ ఉండరు. ఆత్మనే ఋషి అని అనడం జరుగుతుంది. శరీరాన్ని అలా అనరు. ఆత్మయే ఋషి, రాజఋషి. రాజ్యాన్ని ఎక్కడి నుండి తీసుకుంటారు? తండ్రి నుండి. కావున పిల్లలైన మీకు ఎంత సంతోషం ఉండాలి. మనం శివబాబా నుండి రాజ్య భాగ్యాన్ని తీసుకుంటున్నాం. మీరు విశ్వాధిపతులుగా ఉండేవారు. మళ్లీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ కిందికి దిగుతూ వచ్చారు అని తండ్రి స్మృతినిప్పిస్తున్నారు. దేవతల చిత్రాలు కూడా ఉన్నాయి. మనుష్యులు జ్యోతి జ్యోతిలో కలిసిపోయింది అని భావిస్తారు. ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. ఒక్క మనిషి జ్యోతి కూడా జ్యోతిలో కలవదు. ఎవరు కూడా ముక్తి జీవన్ముక్తులను పొందలేరు. కావున రోజంతా పిల్లల్లో ఆలోచనలు నడుస్తూ ఉండాలి.
ఎంతగా స్మృతిలో ఉంటారో అంతగా సంతోషం కలుగుతుంది. చదువు చదివించేవారు ఎవరో చూడండి. శ్రీకృష్ణుని లార్డ్ కృష్ణ అని కూడా అంటారు. భగవంతుణ్ణి ఎప్పుడూ లార్డ్ అని అనరు. వారిని గాడ్ ఫాదర్ అని అంటారు. వారు హెవెన్లీ గాడ్ ఫాదర్. ఆ హెవెన్లీ గాడ్ ఫాదరే హెవెన్ అనగా దైవీ రాజధానిని స్థాపన చేస్తున్నారని ఇప్పుడు మీ మనసు కనిపిస్తుంది. సత్యుగంలో ఇంకే ధర్మం ఉండేది కాదు. ఈ దేవతల చిత్రాలే ఉన్నాయి. వారినే ఆది సనాతన దేవీ దేవతలు అని అంటారు. వారు విశ్వాధిపతులుగా ఉండేవారు. వారిని సత్యుగం వారు అని అంటారు. మీరు సంగమయుగం వారు. బాబా మనల్ని ధర్మయుక్తంగా తయారు చేస్తున్నారని మీకు తెలుసు. మీరు ధర్మయుక్తంగా అవుతూ ఉంటారు. వికారులను అధర్మయుక్తమైన వారని అంటారు. ఈ దేవతలు పవిత్రమైన వారు. వారికి పవిత్రతా ప్రకాశాన్ని చూపించారు. అధర్మయుక్తమైన వారు అనగా ఒక్క అడుగు కూడా ధర్మయుక్తంగా ఉండదు. శివాలయం నుండి దిగజారే వేశ్యాలయంలోకి వచ్చేస్తారు. ఎప్పటివరకైతే తండ్రి హెవెన్లీ గాడ్ ఫాదర్ అని మీరు వారికి తండ్రి పరిచయాన్ని పూర్తిగా ఇవ్వరో అప్పటి వరకు ఈ విషయాలను కొత్తవారు ఎవరూ అర్థం చేసుకోలేరు. హెవెన్ మరియు హెల్ అని జంట పదాలు ఉన్నాయి. సుఖము మరియు దుఃఖం, స్వర్గము మరియు నరకం ఉన్నాయి. భారత్లో సుఖం ఉండేదని, ఇప్పుడు దుఃఖం ఉందని, మళ్ళీ తండ్రి వచ్చి సుఖాన్ని ఇస్తారని మీకు తెలుసు. ఇప్పుడు దుఃఖపు సమయం అంతమవనున్నది. బాబా పిల్లల కొరకు సుఖపు కానుకను తీసుకొస్తారు. వారు అందరికీ సుఖాన్నిస్తారు. అందుకే వారిని అందరూ ఆరాధిస్తారు. సాధు సన్యాసులు కూడా తపస్సు చేస్తారు. వారికి కూడా ఏదో ఒక ఆశ తప్పకుండా ఉంటుంది. సత్యుగంలో ఇటువంటి విషయం ఏమీ లేదు. అక్కడ ఇతర ధర్మాల వారెవ్వరూ ఉండరు. ఇప్పుడు మీరు కొత్త ప్రపంచంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. అది సుఖధామమని, ఇంకొకటి శాంతిధామమని, ఇది దుఃఖధామమని మీకు తెలుసు. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. ఉత్తమ పురుషులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. పురుషార్థం చాలా బాగా చేయాలి. చదువుపై ఎప్పుడూ అలగకూడదు. ఎవరితోనైనా మనస్పర్ధలు వస్తే చదువును విడిచిపెట్టకూడదు. చదువుకు గొడవలు, కొట్లాటలతో సంబంధం లేదు. బాగా చదువుకుంటే నవాబులుగా అవుతారు. గొడవ పడుతూ కొట్లాడుతూ ఉంటే నవాబులుగా ఎలా అవుతారు? అప్పుడిక నడవడిక తమ ప్రధానంగా అవుతుంది.
ప్రతి ఒక్కరూ తమ ఉన్నతిని గురించి ఆలోచించాలి. తండ్రి అంటారు, ఓ ఆత్మల్లారా, తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి మరియు దైవీ గుణాలు కూడా ధారణవుతాయి. ఒకవేళ లక్ష్మీనారాయణలుగా అవ్వాలనుకుంటే తండ్రే కదా వారిని ఆ విధంగా తయారు చేస్తారు. మీరే రాజ్యం చేసేవారు అని తండ్రి అంటారు. ఇప్పుడు మళ్ళీ మీరే ఆ విధంగా తయారవ్వాలి. రాజయోగాన్ని తండ్రి సంగమయుగంలోనే నేర్పిస్తారు. మీరు కల్పకల్పము ఈ విధంగా తయారవుతారు. ఎల్లప్పుడూ కలియుగమే నడుస్తూ ఉంటుందని కాదు. కలియుగం తర్వాత సత్యయుగం. ఈ చక్రం తప్పకుండా తిరుగుతుంది. సత్యయుగంలో మనుషులు తక్కువగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ తప్పకుండా తక్కువ అవ్వాలి. ఇవి సహజంగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. గతించిన కథను వినిపిస్తారు. ఇది చిన్నని కథ. వాస్తవానికి ఇది పెద్దదే, కాని అర్థం చేసుకోవడానికి చిన్నది. 84 జన్మల రహస్యం ఉంది. ఇది ఇంతకుముందు కూడా మీకు తెలియదు. మనం చదువుతున్నామని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇది సంగమయుగపు చదువు. ఇప్పుడు డ్రామా చక్రం తిరిగి వచ్చింది. మళ్లీ సత్యయుగం నుండి మొదలుకొని ఇది ప్రారంభమవుతుంది. ఈ పాత సృష్టి మారనున్నది. కలియుగి అడవి వినాశనమవుతుంది. ఆ తర్వాత సత్యుగి పుష్పాల తోట వస్తుంది. పుష్పాలు అని దైవీ గుణాలు కలవారని అంటారు. ముళ్ళు అని ఆసురి గుణాలు కలవారని అంటారు. నాలో ఏ గుణము లేదు కదా అని మిమ్మల్ని మీరు చూసుకోవాలి. ఇప్పుడు మనం దేవతలుగా అయ్యేందుకు యోగ్యులుగా అవుతున్నాము. కావున దైవీ గుణాలను తప్పకుండా ధారణ చేయాల్సి ఉంటుంది. తండ్రి టీచర్గా సద్గురుగా అయి వస్తారు. కావున స్వభావాన్ని తప్పకుండా తీర్చిదిద్దుకోవాల్సి ఉంటుంది. అందరి స్వభావం పాడైపోయింది అని మనుషులు అంటారు. కానీ మంచి స్వభావం అని దేన్ని అంటారో ఇది కూడా తెలియదు. మీరు ఏమైనా అర్థం చేయించవచ్చంటే, ఈ దేవతల స్వభావం బాగుండేది కదా, వీరు ఎప్పుడూ ఎవరికి దుఃఖమిచ్చేవారు కాదు. ఎవరిదైనా నడవడిక బాగుంటే వీరు దేవతల వలె ఉన్నారు, వీరి మాటలు ఎంత మధురంగా ఉన్నాయని అంటారు. తండ్రి అంటారు, నేను మిమ్మల్ని దేవతలుగా తయారు చేస్తాను, కావున మీరు చాలా మధురంగా అవ్వాల్సి ఉంటుంది. దైవీ గుణాలను ధారణ చెయ్యాలి. ఎవరు ఎలా ఉంటే అలాగా తయారు చేస్తారు. మీరందరూ టీచర్లుగా అవ్వాలి. టీచర్ పిల్లలు టీచర్లు. మీరు పాండవ సైన్యం కదా. మార్గదర్శకుని పని అందరికీ మార్గాన్ని చూపించడం. దైవీ గుణాలను ధారణ చెయ్యాలి. గృహస్థ వ్యవహారంలో కూడా ఉండాలి. ఇంట్లో కూడా సేవ చేయవచ్చు.
ఎవరు వస్తే వారికి టీచ్ చేస్తూ ఉంటారు, అనగా చదివిస్తూ ఉంటారు. ఎంతో మంది తమ వద్ద గీతా పాఠశాలలు తెరిచి అనేకులకు సేవ చేస్తూ ఉంటారు. అంతేకాని ఇక్కడికి వచ్చి కూర్చుండిపోవడం కాదు. కన్యలకైతే ఇది చాలా సహజం. నెల 2 నెలలు తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళవచ్చు. ఇంటిని సన్యసించకూడదు. మీకు ఇంటి నుండి పిలుపు వస్తే వెళ్తారు, మిమ్మల్ని ఆపడం జరగదు. ఇందులో నష్టము కలిగే విషయమేమీ లేదు. ఇంకా ఉత్సాహం వస్తుంది, మేం కూడా ఇప్పుడు వివేకవంతులుగా అయ్యాము అని. ఇంటి వారిని కూడా తమ సమానంగా తయారు చేసి తమతో పాటు తీసుకువెళ్తారు. ఎంతోమంది ఇంట్లో ఉంటూ కూడా సేవ చేస్తారు. కావున వారు తెలివైన వారిగా అవుతారు. తండ్రి ముఖ్యమైన విషయాన్ని అర్థం చేస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు తండ్రిని నన్ను స్మృతి చెయ్యండి. మీ ఉన్నతిని చేసుకోవాలి. ఇక్కడ ఉండేవారి కన్నా ఇంట్లో ఉండేవారి యొక్క ఉన్నతి ఎక్కువగా జరుగుతుంది. ఇంటికి వెళ్ళకండి అని మిమ్మల్ని ఎప్పుడూ ఆపడం జరగదు. వారి కళ్యాణం కూడా చెయ్యాలి. ఎవరికైతే కళ్యాణం చేసే అలవాటు ఏర్పడుతుందో వారు నిలవలేరు. జ్ఞానము మరియు యోగం పూర్తిగా ఉన్నట్లయితే ఎవరూ అవమానపరచలేరు. యోగం సరిగ్గా లేకపోతే మాయ కూడా చెంపదెబ్బ వేస్తుంది. కావున ఇంట్లో గృహస్థంలో ఉంటూ కమలపుష్ప సమానంగా తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. కావాలంటే ఇంట్లో కూడా ఉండండి అని బాబా స్వేచ్ఛనిస్తారు. అందరూ ఇక్కడికి వచ్చి ఎలా ఉంటారు? ఎంతమంది అయితే వస్తారో వారి కొరకు అన్ని ఇల్లు మొదలైనవి తయారు చేయాల్సి ఉంటుంది. కల్పకృతం ఏదైతే జరిగిందో అది రిపీట్ అవుతూ ఉంటుంది. పిల్లలు కూడా వృద్ధిని పొందుతూ ఉంటారు. డ్రామాలో లేకుండా ఏమీ జరగదు. ఈ యుద్ధాలు మొదలైనవి ఏవైతే జరుగుతాయో, ఇంతమంది మనుషులు ఎవరైతే మరణిస్తారో, ఇదంతా డ్రామాలో నిశ్చయించబడి ఉంది. ఏదైతే గతించిందో అది మళ్లీ రిపీట్ అవుతుంది. ఏదైతే కల్పకల్పమో అర్థం చేయించానో అదే ఇప్పుడు కూడా అర్థం చేయిస్తాను. మనుషులు ఏమి భావించినా కానీ నా పాత్ర ఏదైతే నిశ్చయించబడి ఉందో అదే పాత్రను అభినయిస్తాను. డ్రామాలో తక్కువ ఎక్కువ అవ్వదు. ఏదైతే కల్పకృతం చదివారో అదే మళ్ళీ చదువుతారు. ప్రతి ఒక్కరి నడవడిక ద్వారా వీరేమి చదువుతున్నారు, ఏ పదవిని పొందుతారు అన్నది సాక్షాత్కారం కూడా జరుగుతూ ఉంటుంది. మంచి సేవ చేస్తూ అకస్మాత్తుగా ఏదైనా యాక్సిడెంట్ జరిగితే వారు వెళ్లి మంచి కులంలో జన్మ తీసుకుంటారు.
ఎంతో సుఖంగా ఉంటారు. ఎంత ఎక్కువ మందికి సుఖాన్నిస్తారో అంతటి సుఖం వారికి కూడా లభిస్తుంది. ఈ సంపాదన ఎప్పటికీ పోదు. ఎక్కడైతే విజయం ఉంటుందో వారికి సత్యుగంలో అక్కడ జన్మ లభిస్తుంది. అనేకులకు సుఖాన్నిచ్చినట్లయితే నోట్లో బంగారు చెంచా లభిస్తుంది. అంతకన్నా తక్కువ సుఖం ఇచ్చి ఉంటే వెండి చెంచా లభిస్తుంది. అంతకన్నా తక్కువైతే ఇత్తడి చెంచా లభిస్తుంది. మన యోగం ఎంత ఉంది అనైతే అర్థమవుతుంది కదా. రాజు, రాణి, ప్రజలు అందరూ తయారవనున్నారు. బాగా చదవకపోతే, దైవీ గుణాలను ధారణ చేయకపోతే పదవి తగ్గిపోతుంది. మంచి కర్మలు మరియు చెడు కర్మలు తప్పకుండా మన ఎదురుగా వస్తాయి. నేను ఎంతవరకు సేవ చేస్తున్నాను అన్నది ఆత్మకి తెలుసు. ఒకవేళ ఇప్పుడు శరీరం విడిచిపెడితే ఏ పదవిని పొందుతాము? ఇప్పుడు మీరు చదువుకొని బాగుపడుతున్నారు. కొందరు పాడైపోతారు కూడా. అప్పుడు వారి భాగ్యంలో లేదు అని అంటారు. బాబా ఎంత ఉన్నతంగా తయారు చేస్తారు. ప్రభు ఇంటి నుండి ఎవ్వరూ ఖాళీగా వెళ్ళకూడదు. ఇప్పుడు ప్రభు మీ సమ్ముఖంలో ఉన్నారు. ఎవరికైనా మీరు రెండు మాటలు వినిపించినా కాని వారు కూడా తప్పకుండా ప్రజల్లోకి వస్తారు. దేవీదేవత ధర్మం వారు ఇప్పటి వరకు వస్తూ ఉంటారు. కాని ఇప్పుడు పతితులుగా ఉన్న కారణంగా స్వయాన్ని హిందువులుగా పిలిపించుకుంటారు. బాబా వద్ద ఏ విధంగా జ్ఞానముందో అలాగే మీ బుద్ధిలోనూ ఈ జ్ఞానం ఉంది. తండ్రి జ్ఞానసాగరుడు. ఈ చరిత్ర, భౌగోళము ఎలా రిపీట్ అవుతుందో తెలియచేస్తారు. టీచర్లు కూడా విద్యార్థుల చదువు ద్వారా వారు ఎన్ని మార్కులతో పాస్ అవుతారు అన్నది తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరికి ఎవరికీ వారికి తెలుస్తోంది. కొందరు దైవీ గుణాలలో అపరిపక్వంగా ఉన్నారు. కొందరు యోగములో అపరిపక్వంగా ఉన్నారు. కొందరు జ్ఞానంలో అపరిపక్వంగా ఉన్నారు. అపరిపక్వంగా ఉంటే ఫెయిల్ అయిపోతారు. ఈరోజు అపరిపక్వంగా ఉన్నారు, రేపు పక్కాగా అవ్వలేరు అని కూడా కాదు. త్వర త్వరగా ముందుకు వెళ్తూ ఉంటారు. మేము అక్కడక్కడ ఫెయిల్ అవుతున్నాము, ఫలానా వారు మాకన్నా తెలివైన వారిగా ఉన్నారు అని వారు స్వయం కూడా అనుభవం చేస్తారు. అప్పుడు వారు నేర్చుకుని తెలివైన వారిగా కూడా అవ్వవచ్చు. ఒకవేళ దేహాభిమానం ఉన్నట్లయితే ఇంకేమీ నేర్చుకోగలరు? నేను ఆత్మను అన్నది పూర్తిగా పక్కా చేసుకోండి. తండ్రి స్మృతిని ఇప్పించారు. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి మరియు దైవీ గుణాలు ధారణవుతాయి. నేను ఎంతవరకు యోగ్యునిగా అయ్యాను అని మీ నాడిని చూసుకోవాలి.
ఇప్పుడు మీరు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని పొందుతున్నారు. ఈ రాజయోగ జ్ఞానాన్ని తండ్రి తప్ప ఇంకెవ్వరూ నేర్పించలేరు. పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. మా కులానికి చెందిన బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు అని పిల్లలు అడుగుతారు. ఇది పూర్తిగా ఎలా తెలుస్తుంది? వారు వస్తూ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు కొత్త కొత్త వారు కూడా వెలువడుతూ ఉంటారు. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. 1. తమ స్వభావాన్ని దైవీగా తయారు చేసుకోవాలి. దైవీ గుణాలను ధారణ చేసి స్వకళ్యాణము మరియు సర్వుల కళ్యాణాన్ని చేయాలి. అందరికీ సుఖాన్ని ఇవ్వాలి. 2. సతోప్రధానంగా అయ్యేందుకు బుద్ధిని ఒక్క తండ్రితో జోడించాలి. బుద్ధిని భ్రమింపచేయరాదు. తండ్రి సమానంగా టీచర్గా అయి అందరికీ సరైన మార్గాన్ని చూపించాలి. వరదానము: నడుస్తూ తిరుగుతూ తమ ద్వారా అష్టశక్తుల కిరణాలను అనుభవం చేయించే ఫరిష్తా రూపభవ. చాలా ఖరీదైన విలువైన మచ్చలేని వజ్రం ఏదైతే ఉంటుందో దాన్ని లైట్కి ఎదురుగా పెట్టినట్లయితే రకరకాల రంగులు కనిపిస్తాయి. అదేవిధంగా ఎప్పుడైతే మీరు ఫరిష్తా రూపంలో అవుతారో అప్పుడు మీ ద్వారా నడుస్తూ తిరుగుతూ అష్టశక్తుల కిరణాల అనుభూతి కలుగుతుంది. మీ ద్వారా కొందరికి సహన శక్తి యొక్క ఫీలింగ్ కలుగుతుంది, కొందరికి నిర్ణయ శక్తి యొక్క ఫీలింగ్ కలుగుతుంది. ఒకరి నుండి ఒక శక్తి, ఇంకొకరి నుండి ఇంకేవో శక్తులు ఫీలింగ్ కలుగుతుంది. స్లోగన్: ఎవరి యొక్క ప్రతికర్మ సర్వులకు ప్రేరణ ఇచ్చేదిగా ఉంటుందో అదే ప్రత్యక్ష ప్రమాణము. జనవరి 2024 అవ్యక్త మాసం కోసం విశేష పురుషార్థానికి సంబంధించిన పాయింట్లు. ఈ జనవరి మాసంలో విశేషంగా సైలెన్స్ను అనుభూతి చేసేందుకు మరియు బ్రహ్మాబాబా సమానంగా డబల్ లైట్ ఫరిష్తాగా అయ్యేందుకు పురుషార్థం యొక్క పాయింట్లను మురళి కింద రాస్తున్నాము. ఈ పాయింట్లే జనవరి మాసంలోని పత్రపుష్పంలో కూడా ఉంటాయి. దయచేసి బ్రహ్మావత్సలందరూ దీని అనుసారంగా అటెన్షన్ పెట్టి ప్రతిరోజు ఏకాంతంలో కూర్చుని తక్కువలో తక్కువ 10 నిమిషాలు అవ్యక్త సైలెన్స్ను తప్పకుండా అనుభవం చేయండి. మరియు పూర్తి రోజంతా డబల్ లైట్ ఫరిష్తా స్థితిలో ఉంటూ తమ శ్రేష్ఠ సంకల్పాల ద్వారా, సూచనల ద్వారా కార్యవ్యవహారాలను చేస్తూ తమ సేవాస్థానాలను సూక్ష్మతనంగా తయారు చేయండి. మధ్య మధ్యలో పరస్పరం కలుసుకుని ఈ పాయింట్లపై లోతైన ఆత్మిక సంభాషణ చేస్తూ అనుభవాల్ని ఇచ్చిపుచ్చుకోవడం కూడా చేయండి.
ఈ డబుల్ లైట్ స్థితి మరియు సైలెన్స్ యొక్క లోతైన అనుభూతి మనందరినీ పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తులుగా చేస్తుంది. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబుల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. సంగమయుగం యొక్క విశేషమైన శక్తి సైలెన్స్ శక్తి. సైలెన్స్లో ఉండడం ద్వారా డబుల్ లైట్ ఫరిష్తా స్థితి సహజంగా తయారవుతుంది. ఈ స్థితిలో ఎటువంటి కార్యభారము ఉండదు. దీనికోసం కర్మలు చేస్తూ మధ్య మధ్యలో నిరాకారి మరియు ఫరిష్తా స్వరూపం యొక్క డ్రిల్ను చేస్తూ ఉండండి. బ్రహ్మాబాబాను సాకార రూపంలో చూశారు కదా, వారు సదా డబల్ లైట్గా ఉండేవారు. సైలెన్స్ స్థితి ద్వారా క్షణంలో పిల్లలను దృష్టితో అతీత అనుభూతిని చేయించేవారు. ఈ విధంగా ఫాలో ఫాదర్ చేసినట్లయితే సహజంగానే బాబా సమానంగా అయిపోతారు. ఓం శాంతి.